తెలుగు బాగా మాట్లాడుతున్నారే నేర్చుకుంటున్నా నేర్చుకుంటున్నారా ఈ మూవీలో మరి మీరు కదా డబ్బింగ్ చెప్పింది కాదు కాదు స్లాంగ్ ఉంది కదా సో ఐ కుడెంట్ డబ్ ఫర్ దిస్ బట్ యా సూన్ విల్ డబ్ ఓ యా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ని చూస్ చేసుకుంటున్నారు ఎలా అంటే ఆ స్క్రిప్ట్ సెలెక్షన్ ఎవరు చేస్తున్నారు మీకు అంటే నాకు ఐ మీన్ వర్సటాలిటీ కావాలి అంటే and potential i want to show my audience that i can do this i can also do that and i can also do this and i can also do that so um, uh, when i first entered the south industry i I saw shri devi garu as the idol because she can do everything you know in those times it was like what can she not do naku uh, i'm trying to aim for that and <laughs> oh, Sri devi garu ama eh, <laughs> nice i mean you can't match up to her but యూ హ్యావ్ టు ట్రై యా బట్ లుకెట్ యువర్ గ్రాఫ్ లైక్ యూ స్టార్టెడ్ యువర్ కెరియర్ అస్ అ మోడల్ దెన్ టు బాలీవుడ్ అండ్ అండ్ దెన్ సౌత్ ఇండియన్ ఇప్పుడు ఒకేసారి డిఫరెంట్ ఇండస్ట్రీస్ని కవర్ చేస్తున్నారు ఇటు ఒకే మూవీతో కన్నడ తెలుగు ఇంకొక మూవీతో తమిళ్ అండ్ తెలుగు అలా మిక్స్అప్ చేస్తున్నాయి అది ఎలా వర్కౌట్ అవుతుంది మీరు అనుకున్నారా లేకపోతే గోయింగ్ విత్ ఫ్లో అండ్ స్క్రిప్ట్ సెలెక్షన్ చేసి ఐ థింక్ ఈ జస్ట్ ఫ్లోయింగ్ సో ఎలా అనిపించింది బాలీవుడ్ నుంచి డైరెక్ట్ టాలీవుడ్కి వచ్చారు కాబట్టి టాలీవుడ్ ఎంట్రీ ఎలా వచ్చింది అసలు అంటే బాలీవుడ్లో ఐ జస్ట్ డిడ్ వన్ క్యామియో రోల్ కదా వన్ స్పెషల్ అపియరెన్స్ ఒక్కటే ఉంది అండ్ తర్వాత ఫస్ట్ స్క్రిప్ట్ కాంతా నుంచి ఐ ఎంటర్డ్ సౌత్ అండ్ యా బికాస్ ఆఫ్ ద స్క్రిప్ట్ కాంతా ఐ థింక్ ఐ స్టార్టెడ్ లుకింగ్ అట్ సౌత్ హెస్ నో ఆప్షన్ అండ్ ఇట్స్ బీన్ బ్యూటిఫుల్ యా సో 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 నైస్ నైస్ టు టు యూ ఐ మస్ట్ అండ్ అండ్ అప్లాడ్ ఫర్ ద ఆన్ కాంతా చూసారా హౌ నాట్ ఇట్స్ గుడ్ గుడ్ అంటే ఎమోషన్ ఇంత దారుణంగా బీభత్సంగా చేర్చని మిమ్మల్ని చూసాకే అర్థమైంది చాలా మంది మూవీ రాకముందు వరకు మహానటి ఇలా అనిపిస్తుంది డిడ్ యూ వాచ్ మహానటి అవును సో అందరూ దాంతో కంపేర్ చేశారు కాంతని వన్స్ అది అవుట్ అయిపోయిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ కి సూపర్ అప్లాజ్ వచ్చింది కదా సో ఎవరి నుంచి మీకు ఫస్ట్ అప్లాజ్ వచ్చింది అండ్ ఎలాంటి కామెంట్స్ వచ్చాయి ఆ క్యారెక్టర్కి ఫ్యాన్స్ అండి ఫ్యాన్స్ ఓన్లీ స్టార్టెడ్ దిస్ ఫుల్ ట్వీట్ వాజ్ లైక్ ఫ్లెడ్ విత్ అప్ అండ్ It, I was very emotional that day because uh, ante, Anta had hard work, chase, see, that's all you want Kada, for them to see your performance. And especially in my case, I was like, wait, I want to show you that I can also act, I want, I want to show you that I can also perform. అండ్ ది డి స్టార్ట్ సీన్ మీ లైక్ దాట్ అండ్ అయితే ట్రైలర్ లాంచ్ ఫంక్షన్లో దే వర్ షౌటింగ్ జూనియర్ శ్రీదేవి జూనియర్ స్టార్ విత్ త్రీ అన్ అవర్స్ లైక్ అీస్ ఆర్ ట్రూ బిగ్ వర్చ్ బట్ ఐ నో దట్ ది దే ఆర్ లుకింగ్ అట్ మీ ఇన్ అ వెరీ డిఫరెంట్ వే నౌ యా మీకు ఎలాగో శ్రీదేవి గారి ఇష్టం అందరు ఫ్రాన్స్ కూడా అలా పోలుస్తుంటే సమ్వేర్ ఎక్కడ నా ప్యానిక్ ఉంటుందా లేకపోతే ఉంటుందా పానిక్ ఉంటుంది అండి బికాస్ వీఆర్ టు లివ్అప్ టు దాట్ కదా